సి చాలామంది గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా వచ్చినప్పుడు డేస్ ఒకసారి గుర్తుపెట్టుకోండి. అప్పుడు చాలామంది ఏం రాశారంటే గౌతమిపుత్ర శాతకర్ణి టైటిల్ని వాళ్ళ అమ్మగారి పేర్లు వేసుకొని వైదేహి పుత్ర శ్రీనివాసులు, లేకపోతే జానకమ్మ పుత్ర ఏదో ఏడుకొండలు, ఇలాంటి రకరకాల పేర్లని వేసుకున్నారు. మనం కూడా సోషల్ మీడియాలో చూసాం చాలామంది. అలా ట్రెండ్ అయింది. మదర్స్ డే కూడా చాలామంది అలాంటి టైటిల్స్ మార్చుకునేవి కూడా ఉన్నాయి. అంటే సోషల్ మీడియాలో ఏదైనా ట్రెండ్ అయితే ఆ పదాలు తరచు తరచు వాడడం ఆనవాయితీ. ఇంకా చెప్పాలి అంటే ఇక్కడ విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలిచిన తర్వాత చాలామంది పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అనే ఒక స్టిక్కర్లు వాళ్ళ బండ్ల పైన వేసుకుంటూ వచ్చేవాళ్ళు. కొంతమంది కూడా బండి నెంబర్ బదులు కూడా అదే వేసుకుంటే ట్రాఫిక్ కానిస్టేబుల్ మందలించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇదెందుకు మాట్లాడుకుంటున్నాం, ఇప్పుడు ఆయన టాపిక్ ఎందుకు మళ్ళీ అంటే, రీసెంట్లీ వేవ్స్ సమ్మిట్ నుంచి రిటర్న్ వచ్చినటువంటి allu arjun వస్తున్నప్పటి టీషర్ట్ పైన ఉన్నటువంటి చిన్న దాన్ని ఏమంటారు, టీషర్ట్ ప్రింట్ అంతే, దాన్ని ఏమన్నాను నేను, ఆ టీషర్ట్ ప్రింట్ ఏదైతే ఉందో బాగా వైరల్ అవుతుంది. దానిపైన ఉంది నెల్లూరు పెద్దారెడ్డి తాలూకా. బ్రహ్మానందం గారి డైలాగ్ ఉంటుంది, I want to talk to Nellore Peddareddy right now, I want to talk to Nellore Peddareddy right now అనేది ఒక మనం చూసాం. అంటే సడన్గా పోలీసులు పట్టుకుంటే I want to talk to Nellore Peddareddy right now అని చెప్పేసి అంటాడు. అసలు అక్కడ ఎవరు ఉండరు, మీకు నెల్లూరు పెద్దారెడ్డి తెలుసా అని చెప్తాడు. నెల్లూరు పెద్దారెడ్డి ఎవరు అంటే ఉండు నేను ఇప్పుడే మాట్లాడుతాను, అమ్మ ఆయన ఎవరో ఏం తాలూకో వద్దురే బాబు కూర్చో అని చెప్పేసి అంటారు. సో అలా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని పెడితే ట్రాఫిక్ కానిస్టేబుల్ పట్టుకున్నప్పుడు కూడా అయ్యో బాబోయ్ మీరు ఆయన తాలూకాని వదిలేయాలి అన్నట్లుగా వాళ్ళ బండ్ల పైన రాసుకున్నట్టు ఒక న్యూసు. దానికి తగ్గట్టుగానే ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా మందలించిన దాఖలాలు మనం చూసాం. అయితే ఇప్పుడు దానికి దీనికి కంపారిజన్ ఎందుకు వచ్చింది అంటే బన్నీ టీషర్ట్ పైన నెల్లూరు పెద్దారెడ్డి తాలూకా అనే ఒక చిన్న ప్రింట్ అనేది ఉండింది. సి టీ షర్ట్స్ అనేవి మీమ్స్తో రావడం ఒక ఫ్యాషన్. మాటలు అప్పట్లో డైలాగ్స్ బాగా ఫేమస్ అయ్యి ఆ డైలాగ్స్తో పాటు కొన్ని టీ షర్ట్స్ వస్తే బిగ్ బాస్ షోలో వేసుకునేవాళ్ళు చాలామంది, అదొక ఫ్యాషన్. ఎప్పుడు టీ షర్ట్కి ఒక ట్రెండ్ అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి కార్టూన్స్, ఇప్పుడు మళ్ళీ కార్టూన్స్ ఒక ఫ్యాషన్, కొన్ని కొన్నిసార్లు ఇంకేవో, కొన్ని కొన్నిసార్లు ఇంకేవో, కొన్ని కొన్నిసార్లు అసలు ప్లెయిన్, అండ్ కొన్నిసార్లు ఆ బేబీ కలర్స్ వచ్చాయి, బేబీ కలర్స్ లైట్ అంటే బ్రైట్గా ఉంటాయి, ఆ కలర్స్ వచ్చాయి. అది అప్పుడెప్పుడు డీమార్ట్ వచ్చిన కొత్తల్లో వచ్చాయి.
ఇట్లా ఉంటుంది అంతే. ఇప్పుడు ఇది ఒక ట్రెండ్, ట్రెండ్ మనం సెట్ చేయాలి, ఒక ఫ్యాషన్ని క్రియేట్ చేయాలి. ఫ్యాషన్ క్రియేట్ చేయాలన్నప్పుడు తను ఏం చేశాడంటే నెల్లూరు పెద్దారెడ్డి తాలూకా అంటే ఒక ఆయన తాలూకా అని ఆయన వేసుకున్నాడు. నెక్స్ట్ రేపు ఇంకొక సినిమా సినిమాలోని ఒక క్యారెక్టర్తో ఇంకొకటి కూడా రావచ్చు, చెప్పలేము. ఇప్పుడు కోర్టు మూవీలో శివాజీ మంగపతి అనే క్యారెక్టర్ చేశాడు. ఆ క్యారెక్టర్ కూడా జనాల్లో బాగా వైరల్ అయిపోయింది. సో నెక్స్ట్ ఎవరైనా ఈ మంగపతి ఫేస్ వేసుకొని మంగపతి తాలూకా అని వేసుకో, అంటే తాలూకా అనే ఒక కొత్త ట్రెండ్ని బన్నీ బన్నీ కాదు బన్నీ ఫ్యాషన్ డిజైనర్ సృష్టించి ఫస్ట్ ఇతనికి వేయడం వల్ల ఇప్పుడు ఇట్లాంటి టీషర్ట్స్ మార్కెట్లో విపరీతమైన ట్రెండ్ ఉంటాయి. సో ఇప్పుడు విజయ్ దేవరకొండకు ఒకటి ఉంది రౌడీ బాయ్స్ అని, మొత్తం ఇట్లా జైల్ ఖైదీల టైప్ డ్రెస్లు ఉంటాయి. ఒక ఫ్యాషన్ క్రియేట్ అయితే దాన్ని అభినందించడం పోయి మీరు మమ్మల్ని ఉద్దేశించి అన్నారు అంటే ఎప్పుడు ఒక కన్నేసి ఉంచుతారా ఏంటి? మీరు ఎప్పుడు ఏం మాట్లాడతారా, దాన్ని ఎప్పుడు మమ్మల్ని ఉద్దేశించి అనిపించుకుందామా? తప్పది. ఒక మంచి ఫ్యాషన్ క్రియేట్ అయింది, యూత్లో ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది. అండ్ దీనికి ఇంకా నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాను. ఇప్పుడు ఇంకా చాలా టీషర్ట్స్ వచ్చాయి ఇలాంటివి, మీకు తెలియదు యాక్చువల్గా చెప్పాలి అంటే. ఇప్పుడు నెల్లూరు పెద్దారెడ్డి తాలూకా అనేది బ్రహ్మానందం ఆ సినిమాలో నేను నెల్లూరు పెద్దారెడ్డి తాలూకా అన్నట్టు చెప్పినటువంటి డైలాగ్, సో దాన్ని ఇక్కడ వేశారు. నెక్స్ట్ ఇప్పుడు కొంతమంది మనం ఎవరైనా వేరే వాళ్ళది శివాజీ బొమ్మేసి మంగపతి తాలూకా అని చెప్పేసి వేసినటువంటి టీ షర్ట్స్. అండ్ నెక్స్ట్ మళ్ళీ అదొక ట్రెండ్. యాక్చువల్గా చెప్పాలంటే యాక్చువల్గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చాలా హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఎప్పుడైతే మీరు పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని అన్నారో ఆ తాలూకా అనే పదం బాగా ట్రెండ్ అయ్యింది. దాన్ని ఇప్పుడు టీ షర్ట్ పైకి ఎక్కింది. అది ఇంకా పైగా బన్నీ చేత ఫస్ట్ ప్రమోట్ అయిందంటే చాలా హ్యాపీ విషయం చెప్పాలి అంటే. ఇంకా సో బాగా ఫేమస్ అయినటువంటి క్యారెక్టర్స్ ఏవైతే అంటే కొన్ని కొన్ని సినిమాలు ఒక్కో క్యారెక్టర్. ఇప్పుడు సై సినిమాలో భిక్షు యాదవ్, భిక్షు యాదవ్ తాలూకా అంతే. అట్లా మీరు ఒకసారి ఊహించుకోండి, కొత్త కొత్త టీ షర్ట్స్ ఎవరికి నచ్చిన టీ షర్ట్స్ అలా వేసుకుంటా ఉంటే కొత్త ప్రింట్, ఈ టీ షర్ట్స్ కూడా చాలా తక్కువ కాస్టే ఉంటాయి. ప్రింట్ టీ షర్ట్స్ అని కొడితే మీకు గూగుల్లో చాలామంది వెబ్సైట్స్ వస్తాయి. అంటే క్వాలిటీని బట్టి రేట్స్ ఉంటాయి. మినిమం చేతి నుంచి పెట్టగలిగేంత రేట్లే ఉంటాయి. ఒక ఎమ్మెల్యే తాలూకా, ఒక హీరో తాలూకా, లేదా ఒక పలానా వాళ్ళ తాలూకా అని చెప్పడం వేరు. ఇట్లా క్రియేట్ చేయడం అనేది ఒక కొత్త ట్రెండ్, ఇది ఒక కొత్త ఫ్యాషన్ ఇంకా చెప్పాలి అంటే. సో ఇక్కడ ఈయన మొహం ఎందుకు ఉంది అని చాలామంది అడగవచ్చు. శిల్పారెడ్డి తాలూకా అంటే చాలామంది అంటున్నారు బన్నీ శిల్పారెడ్డికి చేయి ఊపడానికి వెళ్ళినప్పుడు మనోడు కాదు పగోడు అన్నప్పటి నుంచి ఇవన్నీ చాలా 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 అయ్యాయి. సో కావాలని ఈయనే ఈయన చేత ఇలాంటిది ఏదో సృష్టించుంటాడు అనేది ఒక న్యూస్ బయట బయట వైరల్ అవుతుంది. ఏం లేదు, ప్రతి దాన్ని ఎక్కువ ఆలోచించడం మానేయండి. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఏదైనా వచ్చింది దాన్ని చూడగానే మన మనోభావం దెబ్బతినింది అంటే మనం అర్థం చేసుకునే విధానం బట్టి, చూసిన ప్రతిదానికి మనోభావం దెబ్బతినాలని ఏం లేదు, మనం అర్థం చేసుకున్న విధానం బట్టి మన మనోభావం దెబ్బతినింది. మన మనోభావం దెబ్బతినడం అనేది మన మానసిక సమస్య. సో మన మానసిక సమస్యని మనం క్యూర్ చేసుకోవాలి, కానీ ఎదుటోడిని దూషించడం that's not right. So ఇక్కడ జరిగేది కూడా అదే. అనవసరంగా సోషల్ మీడియాలో మీరు మమ్మల్ని ఉద్దేశించి అలా అన్నారు ఇలా అన్నారు, ఎవరిని ఉద్దేశించి ఎవరు ఏమీ అనలేదు, నథింగ్ వాజ్ హ్యాపెండ్. ఇది ఒక కొత్త ఫ్యాషన్. ఇప్పుడు రేపటి రోజు నెక్స్ట్ మంగపతి తాలూకా వస్తాయి చూడండి. అండ్ అలాగే కాట్రాజ్ తాలూకా అదొకటి వచ్చింది, చిత్రపతి సినిమాలో కాట్రాజ్ ఉంటాడు కదా, అతని మొహం వేసి కాట్రాజ్ తాలూకా అంటే ఇలాగా కొత్త టీ షర్ట్ ట్రెండ్ అనేది ఒకటి క్రియేట్ అయింది, ఒక ఫ్యాషన్ వచ్చింది అంతే. నచ్చితే వేసుకుందాం, లేకపోతే వదిలేద్దాం, దాంట్లో కష్టం ఏముంది. అంతేగాని చివరికి మీమ్స్ని చూసి కూడా మనోభావాలు దెబ్బతింటికి ఎవరేమంటారు చెప్పండి. మీమ్స్ అంటేనే మీమ్స్, అది ఏదో సరదా నవ్వుకోవడానికి చేసుకుంటారు. దీంట్లో నవ్వుకోవడానికి కూడా ఏం లేదు, ఇది చాలా బాగుంది, కొత్త ఫ్యాషన్ ఇది. సో ఎవరిని ఉద్దేశించి ఎవరు ఏమీ చేయలేదు. బన్నీ కూడా ఒక కొత్త ఫ్యాషన్ క్రియేట్ చేశాడు. సినిమాలో ఉన్న క్యారెక్టర్స్కి అంటే ఆ టైప్ మనం చాలా ఇష్టపడ్డ కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి, వాటిని ఉద్దేశించి వాళ్ళ తాలూకా ఆర్జీవీ తాలూకా అని నేను మొన్న ఇంకో టీషర్ట్ చూసా సోషల్ మీడియాలోనే, అలా పెట్టుకున్నారు చాలామంది. ఒక ఫ్యాషన్ వచ్చినప్పుడు దాన్ని మర్చిపోయా, ఫలక్నుమా దాస్ తాలూకా అని చెప్పి విజయ్ దేవరకొండ సారీ మన విశ్వక్సేన్ అలా ఉన్నప్పుడు మళ్ళీ అర్జున్ రెడ్డి తాలూకా అని చెప్పి కొన్ని టీ షర్ట్స్ ఇట్లా బోల్డ్ అని వచ్చాయి. ఎందుకు ఇది ఒకటే చూసి బాగా వైరల్ చేస్తున్నారంటే మరి బన్నీ వేసుకున్నాడని ఆయనకు అది నచ్చింది. ఇప్పుడు కాట్రాజ్ తాలూకా బన్నీ ఎందుకు వేసుకోవాలి చెప్పు, ఆయన నేను ఎందుకు ఫేమస్ చేయాలి? నెక్స్ట్ అలాగే అరుంధతిలో పశుపతి తాలూకా అని ఒకటి ఒక టీ షర్ట్ ఉంది, అది నేను ఎందుకు వేసుకోవాలి? అండ్ మళ్ళీ కాట్రాజు అండ్ భిక్షు యాదవ్ తాలూకా, మంగపతి తాలూకా అవన్నీ allu arjun ఎందుకు వేసుకోవాలి? allu arjun వేసుకున్నాడు అంటే ఆయన సీనియర్గా ఎంతో గౌరవం పొందినటువంటి ఒక మీమ్ స్టార్ది బ్రహ్మానందం గారిది వేసుకున్నారు. వాళ్ళ తాత అల్లు రామలింగయ్య ఎలాగో తర్వాత కాలంలో బ్రహ్మానందం గారు కూడా అలాగే కదా. సో ఆయన గౌరవించి ఇదైతే బాగుందని వేసుకున్నారు. ఈ థీమ్లో చాలా టీ షర్ట్స్ ఉన్నాయి మార్కెట్లోనూ ఆన్లైన్లోనూ అవైలబుల్లో ఉన్నాయి.
సైట్ ఏదో నాకు గుర్తులేదు యాక్చువల్గా, బట్ ఇంకా చాలా టీ షర్ట్స్ అందులో ఒకటి వేసుకున్నాడు అంతే. దాన్ని ఎక్కువగా ట్రోల్ చేసి ట్రెండ్ చేసి ప్రతిదీ మమ్మల్ని ఉద్దేశించే ఏదేదో చేసేస్తున్నారు అనుకోవడం మానేయండి దయచేసి. సో ఓకే. అండ్ ఇంకొకటి, ఆ శిల్పా రెడ్డికి కానీ ఈ టీ షర్ట్ ప్లాన్కి కానీ ఎలాంటి సంబంధం లేదు. ఎవరిని మధ్యలోకి లాగాల్సిన అవసరం లేదు. Thank you so much.